హాయ్ అండి, నమస్తే. ఇది బోనాల జాతర. ఇది ఎక్కడంటే తెలంగాణ కాదు, హైదరాబాద్లో కాదన్నమాట. ఇది ఎక్కడంటే మా అమ్మగారి ఊర్లో అండి, ఆంధ్రాలోని రాజమండ్రి దగ్గర శ్రీరంగపట్నం అని చెప్పేసి అక్కడ అన్నమాట. ఇది ఇంతకుముందు ఆచారం అయితే లేదండి, ఇప్పుడు bonalu అయితే చేసేవారు కాదు. గత 4-5 సంవత్సరాల నుంచి మొదలు పెట్టారన్నమాట, అంతకుముందు అయితే లేదు. అయితే ఇక్కడ ఈ bonalu అమ్మవారికి ఎవరికంటే మోదకొండమ్మ తల్లి అని చెప్పేసి ఇక్కడ మాకు ఈ ఊరి గ్రామ దేవత అన్నమాట. అయితే ఆషాఢ మాసంలోని అమ్మవారికి పండగ అయితే చేస్తారు. ఇంకా ఈసారి 4-5 సంవత్సరాల నుంచి ఇంకా bonalu కూడా చేస్తున్నారన్నమాట ఇక్కడ. అంటే ప్రతి ఒక్కళ్ళ ఆచారాన్ని కూడా ఇక్కడ ఫాలో అయ్యి అన్ని పండుగలు చాలా అంటే బాగా చేస్తారు. అంటే అక్కడ పద్ధతులే కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా చూస్తే ఇప్పుడు బతుకమ్మ కూడా చేస్తున్నారన్నమాట. ఇక్కడైతే మాత్రం ప్రతిదీ చాలా బాగా చాలా అట్టహాసంగా చేస్తారు అసలు ఇక్కడైతే మాత్రం. అయితే bonalu మామూలుగా తెలంగాణ ఎక్కడైనా సరే ఆదివారమే చేస్తారు కదా, ఇక్కడ ఏంటంటే మంగళవారం చేస్తున్నారన్నమాట. మోదకొండమ్మ తల్లికి మంగళవారం చేస్తారు. అయితే ఇక్కడ అందరూ bonalu ఎత్తుతున్నారు చూసారా, వీధి వీధులు తిరుగుతారన్నమాట. మొత్తం అన్ని వీధులు తిరిగి ఆ తర్వాత అమ్మవారి దేవాలయంకి వెళ్ళి అక్కడ అమ్మవారికి bonalu అయితే సమర్పిస్తారు. అయితే ఇంతకుముందు ఈ ఆచారం లేదు కదా. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఒక వారం రోజులు అయితే పండగ వారం రోజులంతా సెలబ్రేట్ చేస్తారు. అయితే ముందు మంగళవారం ఆషాఢ మాసంలోనే ఒక పెద్దల చేత పండగలను అయితే నిర్ణయిస్తారన్నమాట. అయితే ఈ మంగళవారం అమ్మవారికి నీళ్ళు పోస్తారన్నమాట. అందరూ ఆడవాళ్ళందరూ కూడా ముత్తైదులది ఊళ్ళోని చెరువు ఉంటుందన్నమాట. చెరువు దగ్గరికి వెళ్ళి బిందెతో నీళ్ళు తెచ్చి అమ్మవారికి నీళ్ళు పోస్తారన్నమాట. నీళ్ళు పోసి అక్కడ అమ్మవారి దగ్గర గరగలు అవి ఉంటాయి, అవి తీసి ఊరంతా ఈ వారం రోజులు గరగలతో తిప్పించి ఇంకా అందరూ బియ్యం అవి అన్నీ పోస్తారన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే అమ్మవారికి నీళ్ళు ఇవి వీటితో పాటుగా ఇప్పుడు bonalu కూడా అనమాట. ఈ మంగళవారం ఇప్పుడు bonalu అంటే అమావాస్యలోపు చేసేయాలన్నమాట అన్నట్టుగాన 2 మంగళవారాలు మంగళవారం నుంచి మళ్ళీ మంగళవారం వరకు చేస్తారు. అయితే మెయిన్ పండగ వచ్చేసి తర్వాత మంగళవారం ఉంటుంది. నేను ఈ వీడియో పెడుతున్నాను కదా, ఇప్పటికైతే అయిపోయిందండి. మొన్న 23ని అయిపోయిందనమాట మంగళవారం bonalu. ఇది అమ్మవారికి పండగ తేవడం అన్నమాట, గరగలు తీస్తారు. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు రాత్రి అయితే ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర ప్రోగ్రామ్స్ అయితే చాలా జరుగుతాయి. మొత్తం అన్నీ ఒక 5 రోజులు మాత్రం బాగా జరుగుతాయి. తర్వాత సోమవారం రాత్రికి పండగ తర్వాత రోజు పండగ అనగా ముందు రోజు అయితే గరగల సంబరం అవుతుందన్నమాట. ఇంకా దాని తర్వాత రోజు అయితే పండగ అవుతుంది. ఇంకా ఆడపిల్లల్ని చుట్టాలని అందరినీ పిలుచుకొని పండగ చాలా అంటే చాలా బాగా చేస్తారు అసలు. ఇప్పుడు కొత్తగా bonalu కూడా యాడ్ అయింది కదా. ఇక్కడ చూసారా bonalu అంటే చాలామంది బోనాలకు పైన దీపం అది పెడతారు కదా. ఇక్కడ ఏంటంటే దీపం కాకుండా ఉత్తి bonalu అవి పెట్టి ఇక్కడ అమ్మవారికి అయితే చేస్తున్నారు. చాలా బాగా చేస్తారండి. ప్రతి ఒక్క ఆచారాన్ని ఫాలో అవ్వాలి, మనం మంచిగా చేసుకోవాలి, మన ఊరు బాగుండాలి అనే ఉద్దేశంతో మా వాళ్ళు ఏంటంటే అన్ని పండుగలు కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. అయితే ఇక్కడ bonalu ప్రతి వీధి తిరుగుతారన్నమాట. ఎవరి ఇంటి దగ్గర నుంచి వాళ్ళు అమ్మవారి గుడికి వెళ్ళి bonalu సమర్పించడం కాకుండా అందరూ కలిసికట్టుగా వెళ్ళి అన్ని వీధులు తిరిగి చక్కగా ఎంత కళగా కనిపిస్తుంది కదా, చూడడానికి కూడా ఎంత బాగా కనిపిస్తుంది కళ్ళకి చాలా బాగానా. అయితే మేమైతే వెళ్ళలేదు. వెళ్దామన్నా కూడా మా పిల్లలకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా పైగా దూరంలో కూడా ఉన్నాము, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. పండగ అయితే రేపు ఈ రోజే అవుతుందండి. ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, ఈ రోజు అయితే పండగ జరుగుతుంది. అయితే ఈ వీడియో అయితే మా నాన్నగారు అయితే తీసి పంపించారన్నమాట. ఇక్కడ bonalu చూడమ్మా ఎలా ఉందో ఏంటని చెప్పేసి. అయితే మీకు కూడా చూద్దాం, మా అమ్మగారు ఊర్లో మా ఆంధ్రాలో bonalu ఎలా చేస్తున్నారు ఏంటో చూపిద్దాం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మెయిన్ పండగ రోజు అయితే ఈ రోజే కదా. మా నాన్నగారు వీడియో తీసినట్లయితే నాకు పంపించినట్లయితే కనుక మీతో అయితే నెక్స్ట్ వీడియోలోని నేను పండగ వీడియో అయితే షేర్ చేసుకుంటానండి. నాకు పంపించినట్లయితే కనుక, మేము వెళ్ళలేదు కదా మరి వీడియో అయితే నాకు కనుక వీడియో వచ్చితే కనుక షేర్ చేసుకుంటాను. అయితే పండగ రోజు ఏంటంటే అమ్మవారికి మొక్కుబడులు అవి ఉంటే ఏమన్నా తీర్చుకుంటారనమాట. అమ్మవారికి తాంబూలం ఇవ్వడం, బట్టలు పెట్టడం. ఇంకొకటి ఏంటంటే అగ్ని మీద అగ్నిగుండం టైప్లో ఉంటుందన్నమాట. ఎవరైనా మొక్కుబడులు ఉంటే అది కూడా అగ్ని దగ్గర తొక్కుతారన్నమాట అక్కడ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వేషధారణ అది వేసుకొని, అంటే దేవుళ్ళలాగా వేషాలు అవి వేసుకొని ఊరంతా తిరిగి మంచి సంబరంగా ఉంటుందన్నమాట పండగ అయితే మాత్రం. ఇదే ఈ ఊరికి ఇంకా సంక్రాంతి కంటే కూడా ఇదే పెద్ద పండగ అన్నట్టు చాలా బాగా చేస్తారు మోదకొండమ్మ తల్లి జాతర అయితే మాత్రం. నా చిన్నప్పటి నుంచి కంటే ఇప్పుడు ఇంకా ఇంకా బాగా ప్రతి సంవత్సరం కూడా ఇది పండగ అనేది బాగా డెవలప్ అవుతుందన్నమాట. ఇంకా మాకు వెళ్ళడానికి అయితే కుదరట్లేదు కానీ ఈసారి ఎప్పుడన్నా చూడాలి, వెళ్ళాలి. ఎప్పుడన్నా వెళ్దాం అనుకుంటే ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అని చెప్పేసి ఇంకా మేము వెళ్ళడానికి అయితే అవ్వలేదు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకా చాలా జనం ఉన్నారు.
ముందెళ్ళిన గౌరీ సెంటర్లోకి వెళ్ళిపోయి ఉంటారు. ఇలాగా చీపురు గడ తీసేయమ్మా, చీపురు గడ తీసే పక్క. ఈ బంద గురించి ఏమో బట్టలు పాడైపోతాయని కొత్త అయిపోయారు. ఇంకా అక్కడికి అయ్యారు.
రాలేదు మార్చుకోవడానికి లేదు కదా.
ఏ మీ అమ్మాయికి ఎత్తలేదా?
అది ఎత్తుకోమంటే చేతులు ఎత్తేస్తుంటని నాకు ఇచ్చింది.
ఇదేనండి మా ఆంధ్ర గోదావరిలో బోనాల పండగ. మా గోదావరోళ్ళు మర్యాదలు చేయడంలోనే కాదు, ఇలాంటి పండగలు చేయడంలో కూడా ముందుంటారు. మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరి అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you. Thanks for watching.